దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్టై తిహార్ జైల్లో ఉన్న BRS MLC Kavithaకు ఊరట లభించే అవకాశం లేకుండా పోయింది. వరుస షాకులతో తిహార్ జైల్లోనే KCR తనయ కవిత విలవిలలాడుతుంది. తాజాగా ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్టైన కవితకు మరోమారు ఊహించని షాక్ తగిలింది. కవిత జ్యుడిషియల్ కస్టడీని Rouse Avenue Court మరోమారు పొడిగించింది. కవిత కస్టడీని జూలై 25వ తేదీ వరకు పొడిగిస్తూ ఢిల్లీలోని Rouse Avenue Court న్యాయమూర్తి తీర్పునిచ్చారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తిహార్ జైలు నుంచి విచారణకు హాజరైన కవితకు ఈడీ కేసులో విచారణ జరిపిన అనంతరం కవిత కస్టడీని పొడిగిస్తున్నట్లు న్యాయమూర్తి తెలిపారు. ఇదిలా ఉంటే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో మార్చి 15వ తేదీన ఎమ్మెల్సీ Kalvakuntla Kavithaను హైదరాబాద్లో ఈడీ అధికారులు అరెస్టు చేశారు. ఆ తర్వాత ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో సిబిఐ కూడా ఎంట్రీ ఇవ్వడంతో కవిత పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయారు. ఓవైపు ఈడీ, మరోవైపు సిబిఐ కవితపై మూకుమ్మడిగా దాడి చేస్తూ సంచలన ఆరోపణలు చేస్తూ ఎప్పటికప్పుడు కవిత కేసులో కొత్త అంశాలతో ఛార్జిషీట్లను ఫైల్ చేస్తున్నారు. దీంతో కవిత బయటకు రావడం కష్టంగా మారింది. ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత 100 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని, ఆ 100 కోట్ల లంచం సొమ్మును సౌత్ గ్రూప్ సిండికేట్ నుంచి కవిత వసూలు చేశారని ఈడీ ఛార్జిషీట్లలో పేర్కొంది. ఇక సిబిఐ కూడా ఈ కేసులో ప్రధాన సూత్రధారి కవిత అంటూ ఛార్జ్షీట్లో కీలక విషయాలు వెల్లడించింది. దాదాపు 4 నెలలుగా బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న కవితకు బెయిల్ దొరకకపోగా ఆమె కస్టడీని మళ్లీ మళ్లీ Rouse Avenue Court పొడిగిస్తూ పోతుంది. ఇక తాజాగా కూడా కవితకు Rouse Avenue Court మరోమారు కస్టడీని పొడిగించి షాకిచ్చింది.